Congress ప్రభుత్వంపై BRS ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెను రాజకీయ దుమారం రేపుతున్నాయి. Congress పాలనతో బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు విసుగు చెందారని కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. త్వరలో Congress ప్రభుత్వాన్ని గద్దె దించాలని చూస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎమ్మెల్యేలను డబ్బులు పెట్టి కొనండి అంటున్నారని తెలిపారు. రాష్ట్రంలో Congress గ్రాఫ్ పడిపోయిందని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో BRS గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడ్డపోవడం నుంచి పెద్దోళ్ళ దాకా అంటారు. మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలియ తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడడం ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉంటే చూడు రాదంటే ఎందుకు రవే అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర వడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండ్రి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను పైసలు ఇస్తాం మీకు మస్తు పైసలు ఇస్తాం అంటారు. కొనుండ్రి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను కానీ ఉంచకూడదు, దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటున్నారు, ఇండస్ట్రియలిస్టులు అంటున్నారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
బిల్డర్ builder చనిపోయిన దాఖలాలు ఎక్కడ సార్?
దాంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలాలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబ్బ మొత్తుకుంటారు.
ఎంపీటీసీలకు ఎంపీటీసీలకు లేదు.
ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
టూ ఇయర్స్ అయ్యా, టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా, దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో పది ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మనం పేరుకు దుబ్బాక నియోజకవర్గం.